నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంగన్వాడీలు చేస్తున్నటువంటి ఆందోళన ఏదైతే ఉందో అది తీవ్ర రూపం దాలుస్తోంది. ఖచ్చితంగా ఎన్నికలు ముంచుకొస్తున్నటువంటి తరుణంలో వైసీపీ సర్కార్ పైన ఖచ్చితంగా ఎన్నికల్లో వెళ్తున్నటువంటి తరుణంలో ఇప్పటికే ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత తీవ్ర స్థాయిలో ఉన్నటువంటి తరుణంలో ఖచ్చితంగా అంగన్వాడీలు పెద్ద ఎత్తున వేలల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ చేస్తున్నటువంటి ప్రభావం ఖచ్చితంగా వైసీపీ ఎన్నికల దాని మీద స్పష్టంగా పడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఉపయోగం లేదనేది పెద్దల సామెత. సో ఆ విధంగానే ఇవాళ మొత్తం అయిపోయిన తర్వాత నలభై రెండు రోజుల పాటు సుదీర్ఘమైనటువంటి పోరాటం చేస్తున్నప్పటికీ ఇప్పుడు వైసీపీ సర్కార్ స్పందిస్తోంది. బొత్స మాట్లాడుతున్నాడు, ఖచ్చితంగా కూడా అంగన్వాడీలు అందరూ కూడా మా వాళ్ళే, విధులకు హాజరు కావాలంటూ. అంటే ఎస్మా చట్టం ప్రయోగం చేసేంత స్థాయికి వచ్చింది. మరోవైపు విధులకు కనుక హాజరవ్వకపోతే తొలగిస్తామంటూ కూడా కొంత వార్నింగ్ ఇస్తున్నారు వైసీపీకి సంబంధించినటువంటి ప్రభుత్వ పెద్దలు. సో ఇప్పుడు అనేక సందర్భాల్లో జరిపినటువంటి చర్చలు కూడా విఫలమైన, చాలా జిల్లాల్లో కూడా కొంతమంది వాళ్ళ వార్నింగ్లకు భయపడి ఉద్యోగాల్లో కూడా చేరినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కొన్ని జిల్లాల్లో చాలా మంది అంగన్వాడీలు పోనటువంటి నేపథ్యం. ఆ పోరాటం ఎంత తీవ్ర స్థాయిలో జరుగుతుందంటే మొత్తం చలో విజయవాడకు పిలుపునిచ్చారు. ప్రతి పోలీస్ స్టేషన్ రణరంగంగా మారింది. మహిళలు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు ప్రభుత్వ పెద్దలు కానీ, లేకుంటే పోలీసు అధికారులు కానీ, ఉన్నతాధికారులు కానీ. అసలు అంగన్వాడీలు గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఊరు ఊరు గ్రామ గ్రామాన కూడా నిరసన చెప్తున్నారు, ఆందోళన తెలుపుతున్నారు. వాళ్ళ డిమాండ్లు పరిష్కారం చేయాలనేది వాళ్ళ ప్రధానంగా చేస్తున్నటువంటి డిమాండ్. అయితే ఎక్కడ కూడా ప్రభుత్వానికి చీమ కూడా కుట్టినట్టుగా వ్యవహరిస్తోంది వైఎస్ఆర్ సర్కార్, జగన్మోహన్ రెడ్డి మరీ ముఖ్యంగా. సో ఇప్పుడు ఆ ఇంపాక్ట్ అంటే చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటారు, పట్టుకున్నట్లుగా ఉంది ఇందాక నేను చెప్పాను కదా. సో ఖచ్చితంగా నలభై రెండు రోజుల తర్వాత ఇప్పుడు ఆ సమస్యను పరిష్కరితం చేస్తాము, లేకుంటే మేము రాగానే జీతాలు పెంచాము, తర్వాత మళ్ళీ కూడా సమస్య పరిష్కరిస్తాము, ఇవన్నీ కూడా ఏంటంటే సమస్య జటిలమైపోయిన తర్వాత, చేతులు దాటిపోయిన తర్వాత ఇప్పుడు ఆ సమస్యలు పరిష్కరించినా కూడా ఉపయోగం లేకుండా పోయింది అనేది మాత్రం చాలా మంది ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పెదవి విరుస్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా కూడా అంగన్వాడీలు ఇన్ని రోజులుగా నలభై రెండు రోజుల పాటు వాళ్ళు ఆందోళన చేస్తుంటే వైసీపీ సర్కార్కి ఎందుకు చీమైనా కుట్టట్లేదు, ఎందుకు చలించట్లేదు అనే ప్రశ్న ప్రధానంగా వినిపిస్తుంది. మరోవైపు Janasena అధినేత pawan kalyan అట్లాగా ఇతర రాష్ట్ర పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ అంగన్వాడీలకు మద్దతుగా నిలుస్తున్నారు. ఏకంగా pawan kalyan అయితే ఖచ్చితంగా వాళ్ళకు అండగా ఉంటున్నారు. మరోవైపు వాళ్ళ డిమాండ్లను పరిష్కృతం చేయాలంటూ కూడా కోరుతున్నారు. మరోవైపు ఎప్పుడైతే వాళ్ళకి కొంత వార్నింగ్లు ఇచ్చిందో వైసీపీ ప్రభుత్వం, అంగన్వాడీలు విధుల్లో చేరాలని, లేదంటే కనుక తొలగిస్తామంటూ ప్రభుత్వం ఎప్పుడైతే ఆదేశించిందో Janasena పార్టీ కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తూ వాళ్ళకి అండగా ఉంటుంది. ఎందుకంటే నలభై రెండు రోజుల పాటు చేస్తున్నటువంటి సమ్మె, చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఆ ఆందోళన హెల్పర్ల పట్ల ప్రభుత్వ వైఖరి పూర్తి స్థాయిలో అప్రజాస్వామ్యకంగా ఉంది అనేది ఇవాళ Janasena అధినేతగా ఉన్నటువంటి pawan kalyan కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఈ నెల ఇరవై నాలుగు వరకు బంద్ కూడా పిలుపునిచ్చినటువంటి నేపథ్యం, అఖిలపక్ష ట్రేడ్ యూనియన్స్ కూడా ఇవాళ ఇరవై నాలుగో తారీఖున ఏపీ బంద్ కూడా పిలుపునిచ్చినటువంటి నేపథ్యం. ఈ తరుణంలోనే ఖచ్చితంగా వైసీపీ సర్కార్కి ఓవైపు అంగన్వాడీలు, మరోవైపు ట్రేడ్ యూనియన్లు, ఇట్లా అనేక వర్గాల నుంచి కూడా వ్యతిరేకత మొత్తం ఇట్లా ఒక కార్నర్గా వైసీపీని టార్గెట్ చేస్తుంది. అది ఖచ్చితంగా ఏదైతే ఎన్నికల నాటికి మేఘాలు ఎట్లయితే కమ్ముతున్నాయి అట్లా వైసీపీ ప్రభుత్వాన్ని ఇవాళ దిగిపోవడానికి పూర్తి స్థాయిలో పనిచేస్తూ కొంత మేఘాలు కమ్మినట్టుగా సర్కారు మీద కమ్ముతోంది. ఖచ్చితంగా రానున్నటువంటి ఎన్నికల నాటికి ఇట్లాంటి ఇప్పటికే టీచర్లు పెద్ద ఎత్తున వ్యతిరేకంగా ఉన్నారు, ఉద్యోగులు వ్యతిరేకంగా ఉన్నారు, మరోవైపు ఇప్పుడు అంగన్వాడీలు, ఇట్లా అనేక ఒక్కొక్క సెక్టార్ వైజ్గా కూడా ఖచ్చితంగా ఇవాళ వైసీపీ ప్రభుత్వం మీద వ్యతిరేకత మూటగట్టుకుంటుంది. ఖచ్చితంగా ఎన్నికల నాటికి ఈ ప్రభావం పూర్తి స్థాయిలో వైసీపీ ప్రభుత్వం మీద ఉంటుంది. ఖచ్చితంగా ఓటమికి ఇట్లాంటి ఖచ్చితంగా ఒక్కొక్క మెట్టు కూడా వైసీపీ ఓటమికి ఇవి నాందిలుగా అవుతాయనేది కూడా చాలా మంది ఇవాళ ప్రతిపక్షాలు ఇప్పటికే విమర్శిస్తున్నారు. మరోవైపు హిట్లర్ పరిపాలన లాగే ఉంది అనేది కూడా చాలా మంది ఇవాళ వైసీపీ ప్రభుత్వం గురించి చెప్తున్నటువంటి మాట. For more videos please watch hashtag.